హలో అండి, ఇదేంటో తెలుసా అండి? మోదకాలండి. kovaspecial కొబ్బరి మోదకాలండి. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ప్రసాదం. మనం వినాయక చవితికి ఈ మోదకాలు ప్రసాదంగా పెట్టుకుంటే చాలా మంచిదండి. అటువంటి మోదకాలు ఎలా చేశానో నేను వీడియో తీశాను, మీరు కూడా చూస్తారని. చూడండి ఒకసారి. దీనికోసం స్టవ్ వెలిగించి బౌల్ పెట్టుకుని అందులో 2 స్పూన్ల నెయ్యి వేసాను. అందులో కొబ్బరికూర శుభ్రంగా వేయించేయాలి. కొబ్బరికూర కొంచెం వేగిన తర్వాత బెల్లం తురుము వేసేసుకుని అందులో 2 స్పూన్ల పాలు వేసానండి. ఈలోగా బెల్లం ముక్కలు మొత్తం కరిగిపోవాలి. కరిగిపోయి ఈలోగా అది అలా తయారయ్యేసరికి మరీ కొబ్బరి లౌజంతా మరీ గట్టిగా అవసరం లేదు, కానీ అలా దగ్గర వరకు వచ్చే వరకు ఉంచాలన్నమాట దాన్ని. అప్పుడు చూసారా, దగ్గర వరకు వచ్చిన తర్వాత ఇలాచీ పౌడరు ముందే రెడీగా ఉంచుకున్నానండి. ఆ ఇలాచీ పౌడర్ కూడా వేసేసి మొత్తం అంతా కలిసేలాగా కదిపేసి అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. దించి పక్కన పెట్టేసుకుని మళ్ళీ స్టవ్ వెలిగించి వేరే బౌల్ పెట్టాను. అందులో ఒక అరకప్పు పాలు వేసానండి. ఆ పాలు కొంచెం కాగాలన్నమాట. ఆ పాలు వేడెక్కిన తర్వాత అందులో ఒక స్పూను నెయ్యి వేసానండి. నెయ్యి మొత్తం అంతా కలిసేలాగా మొత్తం అంతా కలిపేసిన తర్వాత అది మొత్తం అంతా కలాలన్నమాట. కలిసిన తర్వాత షుగర్ వేయాలండి. ఇందులోని షుగర్ మెత్తగా పౌడర్ వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. నేను షుగరే వేసాను. షుగర్ వేసేసి తర్వాత షుగర్ కూడా మొత్తం అంతా కరగాలి కదా, అందులోని కలిసే వరకు శుభ్రంగా కలపాలన్నమాట. షుగర్ మొత్తం కరిగిపోవాలి మనకి. ఈలోపు షుగర్ కరిగే వరకు కూడా అలా కలిపేసుకుని ఈలోపు పాల పౌడర్ అండి, పాల పౌడరు రెడీగా ఉంచుకున్నాను. ఆ పాల పౌడర్ అందులో వేసుకుని ఉండలు లేకుండా జాగ్రత్తగా కలిపేసుకోవాలి మొత్తం అంతా. అది దగ్గర పడే వరకు అలా కలుపుతూనే ఉండాలన్నమాట. అలా కలుపుతూ ఉంటే అది కొంచెం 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 దగ్గరకు వస్తుందన్నమాట. స్టవ్ మట్టుకి సిమ్లోనే ఉండాలండి, మీడియం ఫ్లేమ్లో కూడా పెట్టకూడదు, అడుగు అంటకూడదు. అలా కలుపుతూ ఉంటే మనకి అలా దగ్గర పడుతూ ఉందన్నమాట. ఈ పాల పౌడర్ వేసాం కదండి, తొందరగానే దగ్గర పడిపోతుంది పాలకోవా. చూసారా, అలా దగ్గర పడే కొలది అది మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు అది తీసి వేరే బౌల్లో పెట్టుకుని శుభ్రంగా కలిపేసుకుని మనం రెడీగా ఉంది. కొంచెం గోరువెచ్చగా ఉండగానే దాన్ని మనం మోదకాలు రెడీ చేసుకుందామండి. కానీ బాగా కదుపుకోవాలన్నమాట. అలా రౌండ్గా ఉండ్రాల్లాగా చేసుకుని మధ్యలో అలా పెట్టుకుని బెజ్జం పెట్టుకుని దానికి అందులో మనం కొబ్బరి చేసుకుని ఉంచుకున్నాం కదా, ఆ కొబ్బరి ఉండ అందులో పెట్టేసి జాగ్రత్తగా దాన్ని మోదకానికి బాక్సులు కూడా వస్తాయి, కానీ నేను మామూలుగా చేత్తోనే చేశానండి. ఎలా ప్రిపేర్ చేశానో ఒకసారి చూసేయండి. చూసారా, మోదకం చక్కగా తయారైపోయింది. దానికి చాకు కానీ స్పూన్ కానీ ఉంటే దాంతో చూసారా అలా పెట్టుకుంటే మనకు చక్కగా అందమైన మోదకం మామూలుగా మనం ఈజీగా తయారు చేసేసుకోవచ్చు అనమాట. ఇది వినాయకుడికి చాలా ఇష్టం అండి. అందుకు ఇది కూడా మనం vinayakachavitiprasadam కింద చేసుకోవచ్చు కదా, ఇలాగా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. పెద్ద టైం ఏమీ పట్టదండి, ఈజీగా చేసుకోవచ్చు ఇలా ప్రసాదం, vinayakachavitiprasadam. చూసారా మోదకాలు, మన వినాయకుడికి ఇష్టమైన మోదకాలు చాలా ఈజీగా అలా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకుని అందంగా మనం వినాయక చవితికి పెట్టేసుకుందాం. ఓకే అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా వినాయకుడికి ఇష్టమైన ప్రసాదం ఇలా ఈజీగా రెడీ చేసేసుకోండి. చూసారా ఎంత బాగున్నాయో.